స్వచ్ఛత అంటే నందిని, నందిని పాలు మరియు పెరుగు. నందిని మిల్క్ సమర్పించు ఉగాది స్పెషల్ ఎపిసోడ్కి స్వాగతం. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. నమస్తే రమగారు, మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
నమస్తే జయ, ఉగాది శుభాకాంక్షలు. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది పండుగ వచ్చేసింది. షడ్రుచులతో చక్కగా ugadi pachadi చేసేసుకుంటాం మనం ప్రతి సంవత్సరం. నాకు వేప చెట్టు చూడగానే మీరు గుర్తొస్తారు రమ్మగారు, మీకు చాలా ఇష్టం కదా.
చాలా ఇష్టం.
దాని తోడు చిగురు గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు, వేప చిగురు తినేస్తానని. ఆల్మోస్ట్ ఇక్కడ కూడా కొంత వెళ్ళిపోయిందండి రమగారికి, కానీ చాలా మంచిది కదా.
అలా కాదు, ఇప్పుడు ఇది ఉందా చూడు, ఇవన్నీ వదిలేసి ఈ చివరి చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కనపడుతుందా?
అదే కదా, అద్భుతం.
ఆ చివరి నాలుగాకులు అలాగా తుంపి
my God, super.
తినేస్తే బాగుంటుంది.
అవును
రక్తం శుద్ధి అవుతుంది ఆ వేపతోటి. వేప గాలితో లంగ్స్ శుద్ధి అవుతాయి.
అవును,
వేప లోపలికి వెళ్తే పొట్టలో రకరకాల పారాసైట్స్ ఉంటాయి.
మొత్తం క్లియర్ అయిపోతాయి. కానీ వేప గాలి తగలటం ఎంత అదృష్టం కదా కదా రమ్మగారు.
చాలా చాలా అదృష్టం. ఒకవేళ మనకు చుట్టుపక్కల ఎక్కడైనా ఉండి వాటి కింద నుంచి మనం నడవగలిగే అవకాశం ఉంటే సూపర్.
అవును, మన స్టూడియో చూసారా రమ్మగారు, అంతా మామిడి ఆకులతో ఎంత బాగా మన పిల్లలు మొత్తం మన యూనిట్, కెమెరా యూనిట్ మొత్తం కలిపి చేశారండి.
బ్రహ్మాండంగా చేశారుగా. చిలకలు కూడా బాగున్నాయి చూడు, చక్కగా బోల్డ్ చిలకలు బాగున్నాయి.
సన్నీ చేశాడు చిలకలు, చాలా బాగున్నాయి కదా. మార్నింగ్ నుంచి చేస్తానే ఉన్నారు రమ్మగారు. అంటే న్యాచురల్గా ఉండాలని చెప్పేసి చక్కగా మామిడాకులు వేపాకులు అన్నీ కలిపి చేసేసారు. సరే, మరి మనం పచ్చడి కూడా చేసేద్దాం, అన్నీ రెడీగా ఉన్నాయి.
బా చేద్దాం పచ్చడి.
ఉగాది అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ugadi pachadi కదా రమ్మగారు.
పచ్చడి కొత్త చింతపండు, కొత్త బెల్లం. ముందు చింతపండుని నానబెట్టండి.
నీళ్ళల్లో.
మనం ఎంత చేయదలుచుకున్నామో దానికి తగినట్టుగా మనం ఒక బౌల్ నిండా చేసి ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ఇస్తాము, లేదా మనమే కప్పు కప్పు కప్పులు తినేస్తామంటే మరి కాస్త ఎక్కువ. అదిగో ఆ పాత్ర చేద్దామని కదా ప్లాను.
అవును అవును, కొత్త కుండ తెచ్చుకున్నాము. బా ఎంత చల్లగా ఉంది రమ్మగారు, నీళ్ళల్లో నానబెట్టినట్టుంది, చల్లగా అనిపిస్తోంది.
అవునది నీటిలో నాని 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 చల్లగా.
కొత్త కుండలో చేసుకోవటం సాంప్రదాయం.
ఇదిగో ఈ మాత్రం
నీళ్ళల్లో నానబెడతారా
నానబెడతాం.
చింతపండు?
నానబెడితే ఇది నానే లోపల మనం మిగిలిన ముక్కలు అన్నీ చూద్దాం. ఈ మామిడి పిందె చెక్కు తీసి సన్నటి ముక్కలు తరుక్కుందాము. వగరుకి మామిడి పిందెలు, కాకపోతే ఏంటంటే ఇదివరకు పిందెలు అంటే ఇంత బుజ్జి బుజ్జి వేసేవాళ్ళం. ఇప్పుడు మనకి ఇంతంతలావు కాయలు వచ్చేస్తున్నాయి. చింటి పిందెలు వేసుకుంటే ఎక్కువ బాగుంటుంది. ఇది కూడా పిందె కాదు, కాస్త పెద్దదే.
అవును.
ఇంతకంటే చిన్న కాయ అయితే ఇంకా బాగుంటుంది. సరే, మన అవకాశాన్ని బట్టి చేస్తాం కదా.
రమగారు, షడ్రుచులతో ఉగాది పచ్చడి చేస్తాం కదా, ఎందుకు షడ్రుచుల్ని కలుపుతాము?
బోల్డ్ అన్ని ఉన్నాయి దానికి కారణాలు. షడ్ రుచులు మన జీవితంలో ఉన్నవే 6 రుచులు. ఈ 6 రుచులతోటే కాంబినేషనే మిగిలిన జీవితంగా ఉంటుంది మన సంగతి.
ఓకే.
తర్వాత ఏమో ఇప్పుడు ఈ సీజన్ ఒకటి మారుతుంది, వసంతకాలం వస్తుంది కదా, అంటే ఎండలు మొదలైపోతాయి. నిన్నటి దాకా ఉన్న మాఘ ఫాల్గుణాలు ఏదో పర్వాలా, కొంచెం చల్లగాలులు వేస్తూనే ఉన్నాయి.
అవును.
చైత్రం వచ్చిందంటే ఇది మాసం మారిందా ఇక వచ్చేసినట్టే.
ఓకే.
అందుకని ఎండలు వచ్చేస్తాయి కాబట్టి ఇలాంటప్పుడు ఖచ్చితంగా మనం వేప పూత తినాలి, నింబకుసుమ భక్షణం అని చెప్తారు. ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్ మారటంతో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. గట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
అమ్మవారు కూడా పోస్తూ ఉంటుంది, వేపూత కాలం అంటారు కదా.
అవును.
అందుకని ఈ కాలంలో ఏంటంటే ఈ పూత తినాలన్నది ఒక నియమం. అది తినడానికి మనకి ఇంకా మిగిలిన సాధనాలు కూడా కావాలి.
అవును.
తర్వాత ఈ జీవితంలో ఇది మొదటి రోజు కదా సంవత్సరంలో, ఈ ఏడాదిలో మొదటి రోజు అన్ని రకాల రుచులు కనుక తింటే ఈ షడ్రుచుల సమ్మేళనంగానే జీవితం ఉండాలని, ఉంటుందని, ఉంటే బాగుంటుందని ఆశిస్తూ మనం ఇవి తింటాం, చేసుకుంటాం.
అవును. ఓకే. ugadi pachadi చేసుకుంటాం.
అయితే ప్రాంతాల వారీగా చిన్న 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 మార్పులతోటి బేసిక్ ఉగాది పచ్చడి ఒకటే.
చెప్పండి.
ఇందులో ఏమేమి వేసుకుంటాము? ఉప్పు, కారం, తీపి, పులుపు, చేదు, వగరు, అంతే.
అంతే.
ఉప్పుకు ఉప్పు, కారానికేమో మిరియాలు వేసేవాళ్ళుట పూర్వకాలంలో. మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం. కొన్ని ప్రాంతాల్లో ఎర్రకారం ఒక చిటికెడు కూడా వేసుకుంటారు. మీ మీ అలవాట్లు.
ప్రాంతాలను బట్టి, మన అలవాట్లను బట్టి.
మిరియాల పొడి వేసుకోవచ్చు సన్నగా. మనకు బెల్లము మిరియాల పొడి కలిస్తేనే మనకి టెంపుల్ ఫీల్ వచ్చేస్తుంది, పానకపు రుచి వస్తుంది కదా.
అవునవును. అవును.
అలవాటు ఉన్నా అవకాశం ఉన్నా అది వేసుకోవచ్చు,
పానకం అంటే గుర్తొచ్చింది మనకి, శ్రీరామనవమి ఉగాది అయిపోయిన వెంటనే అది కూడా వచ్చేసింది.
అది కూడా వచ్చేస్తుంది. అవును,
పానకం కూడా చేసుకుంటాం మనం. ఉదయాన్నే ఫస్ట్ పచ్చడే చేసేస్తాం కదా రమ్మగారు, స్నానం చేసామా ఫస్ట్ పచ్చడి చేశాకే.
స్నానం చేసి పచ్చడి చేస్తాం. బ్రేక్ఫాస్ట్ చేయకుండానే ఉగాది పచ్చడితోటి రోజు మొదలు పెట్టాలని ఒక పద్ధతి.
అవును.
ఇప్పుడు ఉప్పు పులుపు, ఉప్పు కారానికేమో ఇవి వేసుకుంటామా, తీపికి పులుపుకేమో తీపికేమో బెల్లము, పులుపుకేమో కొత్త చింతపండు.
బెల్లం.
సీజన్ ఇప్పుడే కదా మొదలవుతుంది.
ఓకే. అవునండి.
కొత్త చింతపండు, కొత్తగా వచ్చిన బెల్లము.
ఓకే.
తర్వాత ఏమో చేదు వగరికేమో, చేదుకేమో మనం తినాల్సిన మెయిన్ తినాల్సిన వేప పూతుంది కదా అది, వగరుకి చిన్న చిన్న మామిడి పిందెలు వేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఇందులో ఏంటంటే ప్రాంతాల వారీగా అలవాట్లు పద్ధతులు ఉంటాయి. ఇవి తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదంగా పోతుంది కాబట్టి అరటిపళ్ళు అలాంటివి వేసుకుంటే ఖర్జూర పళ్ళు గుజ్జుగా వస్తుంది, తినడానికి కంఫర్టబుల్గా బాగుంటుంది.
బాగుంటుంది.
నేనైతే అరటిపళ్ళు వేస్తాను, ప్రతిసారి వేసుకుంటూనే ఉంటాం.
ఓకే.
దానిమ్మ గింజలు వేసుకునేవాళ్ళు, జామ పళ్ళ ముక్కలు వేసుకునేవాళ్ళు, అదేమంటారు చెరుకు ముక్కలు వేసుకునేవాళ్ళు, మీ మీ ప్రాంతాల పద్ధతులను బట్టి మీరు వేసుకోవచ్చు.
చెరుకు ముక్కలు. అవునండి,
బేసిక్ కావాల్సిన 6 రుచుల్ని అకామిడేట్ చేయటమే ఇందులో ప్రధానమైనది.
అంతే ప్రధానంగా.
అది
రమగారు మీరు ఇట్లా పువ్వు పువ్వు వేస్తారా, ఇట్లా రెక్కల వరకు వచ్చేలాగా వేస్తారా?
రెక్కలు చేయాలి, కొంచెం పువ్వు తక్కువ ఉంది కదా, నేనేం చేస్తానంటే చాటకేసి నేమేసి ఇట్లా చెరిగి మొత్తం పూరెక్కలన్నీ తీసేస్తాను, బాగా వేస్తాను నేను.
మేము కూడా అంతే. పుష్కలంగా వాడతారు మీరు.
వేప మొదటి రోజునే మొత్తం తినిపించేయడానికి ట్రై చేస్తాను జయ నేను.
మనం కొంచెమే ఉండగా మొత్తం వేసేసుకుందాం, అందరం తినాలి కదా.
వేసేసి ఓకే, మామిడికాయ ముక్కలు వేసాము. ఈ లోపల నేను చింతపండు ఒకసారి
ఓకే.
పిసికి చింతపండు గుజ్జు వేసేసుకుందాం. అందులో చింతపండు పులుసు వేసుకుందాం. ఇది కుండలోనే చేయాలన్న నియమం ఏమీ లేదు, స్టీల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. మేము ప్రతిసారి అక్కడంతా కుండ కుండ అనుకుంటుంటాం, తర్వాత ఏమో కొంచెం అథెంటిక్గా చేసి చూపిద్దామని ఈ ప్రయత్నం చేస్తాం అంతే, అందుకంటే ఏం లేదు, కంగారు పడకండి.
నిన్న రమగారు నాతో కొత్త కుండ కూడా కొనిపించారండి.
కొంచెం అదే ఓకే
అదే అది అదొక ఫీల్ కదండి, అంతే.
ఫీల్ కదా. మీరు మిరియాల పొడి వేసుకుంటారా పచ్చిమిరపకాయలు వేసుకుంటారో చూసుకోండి.
మన మన దీన్ని బట్టి.
చిన్నపిల్లలు ఉంటే మనం మిరియాల పొడి వేసేటట్టయితే కొంచెమే వేసుకోవాలి. ఈ ఘాటుగా ఉంటే పిల్లలు తినకపోయారంటే వేస్ట్ అయిపోతుంది. పచ్చిమిర్చి అనుకో దీంట్లో నుంచి అంత కారం రాదు, తీసి పక్కన పెట్టుకోవచ్చు కదా.
అవును.
అందుకని ఓ 2-3 పచ్చిమిరపకాయలని చీరో లేకపోతే తుంచో అందులో పడేయండి.
చూడండి బెల్లం చూడండి రమ్మగారు, చాలా ఇంకా తీనా.
వేసేయి చాలు.
ఇంకేం కావాలి రమ్మగారు?
బెల్లం, ఉప్పు మనం వేసిన చింతపండుకి అనుగుణంగా వేసుకోండి.
తగినంత.
రెమ్మలు రాకుండా చూసుకుంటే పుల్లలు లేకుండా దీన్ని చేటలో కనుక వేసి మనం ఇట్లా నేమేమంటే ఇది వచ్చేస్తుంది, పువ్వులు సెపరేట్గా ఇలాగా కాడలు సెపరేట్గా వచ్చేస్తాయి.
అవునవును, మ్యాక్సిమం తీసాను. రెక్క సపరేట్.
పర్వాలేదు, వేసేసుకుందాం. ఓకే, తర్వాత ఒకసారి కొంచెం బెల్లము చింతపండు కలిసేలాగా చేద్దాము.
అరటికాయ తీయనా?
అరటిపళ్ళు వేసుకుందాము. ఇప్పుడు ఇది చూడండి, మనం ఇంచుమించుగా రుచులు కావాల్సినవన్నీ వేసేసాం. ఉప్పు కారం వేసాం, పులుపును తీపి వేసేసాము, చేదు వగరు వేసేసాం.
అవును,
తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం.
చక్కగా వచ్చింది.
చక్కగా వచ్చింది, గుజ్జుగా వస్తుంది.
ఇది కొంచెం అరటి పండు పడితే కొంచెం గుజ్జుగా ఉంటుంది,
ఒక 4 ఖర్జూరాలు కూడా వేసుకోవచ్చు. కాస్త తీపి బెల్లం తగ్గించి ఖర్జూరాలు వేసుకోవచ్చు. బెల్లం మెయిన్.
ఓకే.
అరటిపళ్ళు వేసుకోండి, చక్కగా గుజ్జు గుజ్జుగా వస్తుంది. చెప్పా కదా, దానిమ్మ గింజలు వేసుకోవచ్చు, జామ ముక్కలు వేసుకోవచ్చు. తర్వాత వాళ్ళు ఎవరింట్లోనూ పుట్నాలు పప్పు వేసారు జయ.
అవును, నేను చూసాను రమ్మగారు పుట్నాల పప్పు వేసారు.
అయితే వాళ్ళ ఇంట్లో ఉన్నది ఇలాగే రన్నీ రన్నీగా ఉంది, మేము వేయమండి అరటిపళ్ళు అన్నారు. పోనీ మానేయండి, మీ ఇష్టం. నా ఐడియా అయితే అరటిపళ్ళు వేయండి, ఎక్కువ రుచిగా ఉంటుంది.
అవును
మనం సక్సెస్ఫుల్గా మన పదార్థాలు తినిపించేయాలి కదా, చేదుగా ఉన్న వేపపూతను తినిపించాలి కదా.
<chuckles> అవునమ్మా, అవును. ఈ పులుపు మనకి స్వీట్ తీపి తగిలేసరికి ఆ చేదు కాస్త తగ్గుతుంది.
తగ్గుతుంది తగ్గుతుంది. అరటిపళ్ళు తీస్తావా? చెక్కు తీసివ్వు. అట్టే రన్నీగా పరిగెత్తకుండా పంచామృతం లాంటి లుక్ వచ్చేలాగా చేయండి, అప్పుడు బాగుంటుంది.
అరటిపళ్ళు కూడా చూడటానికి పచ్చిగా అనిపిస్తుంది కానీ
పళ్ళే చెరుకుతోటి కలుపుతారు జయ కొన్ని చోట్ల.
అవును, చెరుకు ముక్కలు వేసుకుంటారు.
చెరుకు ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు తీసి వేసుకుంటారు. నాకు ఒక సిద్ధాంతం ఉంది, పచ్చిమిరపకాయలు అయితే తీసి పక్కన పెడతాం, కానీ ఈ నోట్లోకి వచ్చింది నమిలి ఉమ్మేయకూడదని నా ఫీలింగ్ జయ, నేను అలా అనుకుంటా.
ఓకే, మరి పచ్చిమిరపకాయలు ఏం చేస్తారు ముందుగానే?
అందుకని పచ్చిమిరపకాయలు ప్లేట్లో వేయకుండా చేతిలో పెట్టకుండా పక్కన పెడతాం, అందులో ఇంచు రుచే వస్తుంది.
ఆహాహా,
నేనేం చేయాలి, ఒక 4 మిరియాలు దంచి వేసుకుంటాం అంతే.
అది వేస్తారా? రమ్మగారు, మన తెలంగాణ వాళ్ళు, మన కెమెరామెన్లు వాళ్ళు చెప్తా ఉన్నారు, మహేష్ సన్ని వీళ్ళంతా, సోంపు ఉంటుంది కదా, అది వేసుకుంటారట. తర్వాత గసగసాలు, నాకు గసగసాల మీద డౌటే, వీళ్ళకి ఏం చూసి దేన్ని గసగసాలు అనుకుంటున్నారో మరి, కానీ గసాలు కూడా వేస్తామని చెప్తున్నారు, కొబ్బరి వేస్తామని చెప్తున్నారు, ఇట్లా తాగేలాగా చేసుకుంటామని.
కొబ్బరి వేస్తారు, ఇలా తినేలాగా కాదు తాగేలాగా చేస్తారు.
ఇట్లా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా చేసుకుంటాం కదండి.
అదే ఇప్పుడు అదే నేను ప్రతిసారి ఈ మాట చెప్పాలనుకుంటా జయ, ఇదేంటి ఇలా చేస్తారు అలా చేయాలి కదా అని అలాంటి కొన్ని కామెంట్లు కనపడుతూ ఉంటాయి. ఇలా చేస్తారా, వీటిని ఇలా చేయకూడదు అని. ఇదే చేయాలన్న నియమం ఎప్పుడూ ఉండదు.
అంతే
మనం ప్రతిసారి మనం ఎవ్రీ డిస్కషన్లో ఒకటే మాట చెప్తాం, మీ ఇంట్లో, మీ ప్రాంతంలో, మీ ఊళ్ళల్లో మీ పద్ధతి, మీ సమూహానికి ఉండే పద్ధతిని మొదట నేర్చుకోండి. ఇది పై పద్ధతి.
అంతేగా,
ఇప్పుడు నన్ను ఏం చేసినా నాకు ఇదే కావాలి, ఎక్కడికి వెళ్ళినా ఇలాగే చేసుకుంటాం.
మీ అలవాటు అది.
ఎందుకంటే మా ఇంట్లో పద్ధతి, మా ఊళ్ళల్లో మేము ఇలాగే చేసుకుంటాం. మళ్ళీ మన ఊళ్ళల్లో కూడా అందరి ఇళ్లలోనూ ఇది ఉండదు. వాళ్ళు ఏ అనంతపురం నుంచి ఎక్కడి నుంచో సెటిల్ అయ్యారనుకో, వాళ్ళు ఇంకో రకం చేసుకుంటారు.
అంతే కదా రమ్మగారు, ఎవరి పద్ధతి ప్రకారం.
ఈ రుచి కూడా నచ్చచ్చు వాళ్ళకి.
కాకపోతే ప్రధానంగా ఈ షడ్రుచులు ఇవి మాత్రం మెయిన్, తర్వాత మన ఇష్టం కదా యాడ్ ఆన్
ఇది మెయిన్. ఇందులో మీరు ఏం వేసుకుంటామంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు గసాలు అవన్నీ రుచుల్లో లేవు, అవన్నీ మసాలాలు కదా.
అవును,
మరి అవి వేయటానికి ఈ ప్రాంతం వాళ్ళకి ఏం పద్ధతి ఉందో, వాళ్ళు ఎక్కడ ఏది నేర్చుకున్నారు, ఎలాగైనా సరే
అది అక్కడ మనం ఎందుకు వేశారు అని అనుకోవటానికి లేదు కదా వాళ్ళ పద్ధతిని ప్రకారం.
లేదు.
అయిపోయిందా మనకి ఉగాది పచ్చడి?
చూడు రుచి, ఉగాది పచ్చడి రెడీ. ఏమేం రుచులు తగులుతున్నాయి చెప్పు, చకచక కళ్ళు మూసుకుని.
పులుపు తగులుతుంది, కారం తగులుతుంది, చేదు కొంచెం తక్కువే తగులుతుంది, ఉప్పు కూడా కొంచెం తక్కువ తగులుతుంది.
పులుపు, ఓకే.
ఎక్కువగా పులుపు, కారం
చింతపండు చాలా బాగుంది.
కొంచెం.
పచ్చిమిరపకాయలు ఫ్రెష్ పచ్చిమిరపకాయ ఇవ్వడంతో ఘాటుగా ఉంది.
ఎస్,
ఇప్పుడు ఏం చేస్తామంటే దేవుడి దగ్గర నివేదన పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు దీన్ని నివేదనగా పెట్టుకోవచ్చు. నివేదన పెట్టాం, మనం ఒట్టిగా తింటాం అనుకోండి. మనం చేయటం అయిపోయాక మనం ఎవరికైనా చేతిలో ప్రసాదంగా పెట్టేటప్పుడు మిర్చి తీసి పక్కన పెట్టేసేయండి.
అవును,
షడ్రసోపేతమైన ఉగాది పచ్చడి రెడీ.
రెడీ.
మేము ఈ పద్ధతుల ప్రకారం పండగ చక్కగా జరుపుకోండి. ఇలా కాకపోతే మీకు అలవాటైనట్టుగా ఎలాగైనా సరే మన జీవితంలో అన్ని రుచులు, ఆహారంలో అన్ని రుచులు మన ఆరోగ్యానికి అవసరం.
ఎస్
జీవితంలో కూడా అన్ని రుచులు వస్తాయి. ఒక్కొక్కసారి ఇబ్బందికరమైనవి, బాధాకరమైనవి, పచ్చిమిరపకాయలాగా కళ్ళల్లో నీళ్లు తెప్పించేవి ఉంటాయి. దాని తర్వాత తీపి ఆటోమేటిక్గా వస్తుంది. సీజన్ మారి మొన్నటిదాకా ఆకులు రాలి ఇప్పుడు ఈ సీజన్లో చిగుర్లు పెట్టినట్టు, ఋతువు మారేసరికి చిగుర్లు పెట్టినట్టుగానే మానవ జీవితం కూడా అలాగే వెళ్తుంది. జరిగిపోయిన దుస్సంఘటనలు, జరుగుతున్న సమస్యలు, వీటిలో నుంచి ఎప్పుడో ఒకప్పటికి అందులో నుంచి బయటపడతామన్న ఆశతోటే ఉగాది పచ్చడిని చక్కగా చేసుకోవటం, పండగ జరుపుకోవటం, నలుగురు స్నేహితులతోటి కలిసిమెలిసి చుట్టాలు పక్కాలతోటి జరుపుకోవాలి.
ఎస్, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
మీరందరూ ఇలాగే సుమన్ టీవీని బాగా ప్రోత్సహిస్తూ ఎప్పటికప్పుడు మేము చేసేటువంటి కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త మేము చూపించేటువంటి రుచులు అన్నిటినీ ఆస్వాదిస్తూ మాతో పాటు మీరందరూ కూడా సంతోషంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.